హలో అండి, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగాలేమండి. మేము అంటే ఎస్పెషల్లీ నేననమాట. సో ఏంటి బాగాలేదు అంటే ఫుల్ కోల్డ్, కాఫ్, ఫీవర్ అనమాట. పాస్ట్ 3-4 డేస్ నుంచి. సో పౌర్ణమి ముందు రోజు నైట్ నుంచి అనమాట. సో ఆల్రెడీ మీరు తమ్నేల్లో చూసే ఉంటారు ఈ వ్లాగ్ ఏంటి అని. పౌర్ణమి అనమాట, కార్తీక పౌర్ణమి. సింపుల్గా మా కార్తీక పౌర్ణమి ఎలా జరిగిందని చూపించేస్తాను. యాక్చువల్గా ఏదేదో ప్లానింగ్స్ ఉన్నిందనమాట. సో కార్తీక మాసం అనగానే నాకు స్పెషల్ అనిపిస్తుంది. ఆ కార్తీక మాసంలో ఇంకా పౌర్ణమిని స్పెషల్గా చేసుకుందాం అనుకుంటాను. సో ఎందుకో దేవుడు ఇలా చేస్తాడు అనుకోవాలి, పాజిటివ్కో నెగిటివ్కో. హెల్త్ అస్సలు ఆ రోజు నైట్ నుంచి నైట్ దాకా బాగానే ఉన్నింది. సో నైట్ ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేసే పడుకున్నాను. మార్నింగ్ లేచేసరికి ఇంక బాబుకి ఫుల్ కోల్డ్, నాకు కోల్డ్, కాఫ్, ఫీవర్ కూడా అనమాట. సో ఇంకా ఏం చేయలేము. సో ఆ రోజు పనులు అయితే చాలా లేట్గా అయ్యాయి. సో టెంపుల్కి అయితే ఎలాగో అలాగ ఓపిక తెచ్చుకొని వెళ్ళాను. వెళ్ళనని కన్ఫామ్గా 200% కన్ఫర్మ్ అయిపోయింది, ఇంక ఈ ఇయర్ టెంపుల్కి వెళ్ళలేమని. బట్ కానీ దేవుడు రప్పించేసుకున్నాడు, ఓపిక తెచ్చుకొని వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే తల ఫుల్ భారం అయిపోయింది, హెడ్ బాత్ చేయాలన్నా కూడా భయం వేసిందనమాట. సో చాలా సివియర్గా అయిపోయింది కోల్డ్, కాఫ్. ఎందుకో తెలియదు, ఏం ఫుడ్ కూడా అలాంటివి తీసుకోలేదు నేను. బట్ ఏమో సో బిఫోర్ నైట్ అనమాట ఇది. నైట్ అయితే బాగానే ఉన్నాను, లైట్గా అలా అనిపించింది, కానీ మరీ మార్నింగ్ అలా అవుతుంది అనుకోలేదు. సో ఇవన్నీ ట్యూస్డే నైట్ అనమాట. బయట కడిగి ముగ్గే పెట్టేసుకున్నాను. చందమామ చూడండి భలే ఉన్నాడు, రేపటికి ఇంకా పౌర్ణమికి సూపర్గా ఉంటాడు. సో ఇప్పటికి కూడా వాయిస్ సెట్ అవ్వలేదు, ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంకో ఈ వీడియో అలాగ మర్చిపోతాము, క్లిప్స్ అన్నీ పోతాయనే ఉద్దేశంతో సర్లే అన్నట్టుగా పెట్టేస్తున్నాను అనమాట. సో దేవుడి గది క్లీన్ చేసేసుకున్నాను, దీపాలు అది తెప్పించేసుకున్నాను. ఇంకా నా దగ్గర కొన్ని ఆర్టిఫిషియల్ ఉన్నాయి, అదే ఉర్లి ఉంటుంది కదా మనం డెకరేట్ చేసేవి, అవన్నీ కూడా ఉన్నాయి. సో వాటితో అంతా కూడా ఇల్లు రేంజ్లో పెట్టేసుకుందాం అనుకున్నాను. సో గ్యాస్ కౌంటర్ క్లీన్ చేసేసా, డిషెస్ అన్నీ క్లీన్ చేసేసా, ఇల్లంతా మాప్ పెట్టేసాను. జస్ట్ మార్నింగ్ ఫ్రెష్గా లేయడము, ఇంకా పూజ చేసుకోవడం అన్నట్టుగా పెట్టుకున్నాను అనమాట. బెడ్షీట్స్, బెడ్ కవర్స్ అన్నీ కూడా మార్చేసాను. బట్ కానీ మార్నింగ్ లేచేసరికి పెద్ద పేషెంట్ అయిపోయాను అనమాట. సో ఇది కూడా ఈవినింగ్ది అనమాట, మార్నింగ్ది కాదు ఇది కూడా. సో మార్నింగ్ అసలు నేను స్నానమే చేయలేదండి, అంత సివియర్గా అయిపోయింది. సో కానీ ఇంకా అవ్వదులే ఈరోజు, అస్సలు పూజే అవ్వదనుకున్నాను. బట్ కానీ ఏదైతే అది అయింది అని దేవుడి మీద భారం వేసేసి అయితే కొంచెం ఎండెక్కినాక ఒక 3కి 4కి అలా స్నానం చేసేసి, సో వాయిస్ పోతుందన్నమాట. <laughs> వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఈరోజు కొంచెం బెటర్ అనుకోవచ్చు. వాయిస్ ఇలా ఉంది కానీ కొంచెం ఫీవర్ అయితే తగ్గింది, కోల్డ్ కాఫ్ అయితే ఉందన్నమాట. సో ఇంకేదైతే అది అయింది, ఇంకా బాగోదు అస్సలు. నార్మల్ మండేస్ ఫ్రైడేస్లోనే నాకు ఏదోలా ఉంటుంది, ఇంకా అది ఈరోజు పౌర్ణమి కార్తీక మాసంలో ఇంకా అవ్వదని చెప్పి, ప్లస్ ఫ్లవర్స్ ఏం కూడా మార్నింగ్ తెప్పించుకుందాం అనుకున్నాను అనమాట.
బట్ కానీ ఇంకా మా ఆయన నువ్వు ఇలా ఉన్నావు ఏం చేస్తావు ఫ్లవర్స్ కూడా ఏం తెచ్చివ్వలేదు, ఉన్నవే పెట్టుకున్నాను. ఏదేదో అనుకున్నానండి. సో ఇల్లునంతా పెద్దగా ఏదోదో డెకరేట్ చేసేసుకోవాలనుకున్నాను, మొత్తం రివర్స్ అయిపోయింది. ఇది కూడా ఈవినింగ్ చేసుకున్నాను పూజ, ఇంకా బాగోదు, ఇంక ఇంటి దగ్గర దీపాలు పెట్టకపోతే ఇంకేదోలా ఉంటుంది. సో టెంపుల్కి వెళ్ళొచ్చేద్దాం. టెంపుల్ అయితే దగ్గరే, ఆల్రెడీ మీరు నా పాస్ట్లో ప్రీవియస్ వ్లాగ్లో చూస్తున్నారు, నేను వెళ్ళున్నాను కదా. సో దగ్గరే. ఇంకా మా ఆయన చేత బాబు చేత కూడా దీపం పెట్టించాలనుకున్నాను. సో ఎవ్రీ ఇయర్ కుదిరితే మా ఆయన దగ్గర కంపల్సరీ పెట్టిస్తాను అనమాట కార్తీక పౌర్ణమి రోజు. సెంటిమెంట్ అని కాదు, సో మనకు తెలిసిందే కదా 365 ఒత్తులు. సో ఇయర్ అంతా పెట్టకపోయినా ఆ ఒక్కరోజు పెడితే ఇయర్ పుణ్యం దక్కుతుందనో ఏదో, ఏది మన నమ్మకాలు మనవి. సో తన దగ్గర అయితే పెట్టించేదాన్ని నాకు కుదిరినప్పుడు, తను ఇక్కడ ఉన్నప్పుడు, I mean పౌర్ణమికి అవైలబుల్గా ఉన్నప్పుడు. సో ఈసారి బాబు కూడా ఉన్నాడు కదా, ముగ్గురం కలిసి పెట్టేసుకుందాము అని చెప్పి ఇంట్లో అయితే పూజ అయితే చేసేసుకొని ఇంకా బయట గడప దగ్గర ముగ్గుకి అంతా కూడా దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో గుడికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇంక మా హస్బెండ్ వస్తే వెళ్ళిపోవడమే అని. తనైతే ఈ సిచ్యువేషన్లో అవసరమా, అసలు కళ్ళు తిరిగిపోయేలాగుందనమాట. అస్సలు ఓపిక లేదు నిజంగా. ఆ పూజకి ఆ గుడికెళ్ళకి ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు అనమాట. సో ఆ 1.5 అవర్ అలా ఓపిక వచ్చేసింది. 2 అవర్స్ స్నానము పూజకి గుడికి. సో రిమైనింగ్ మళ్ళీ పేషెంట్ అయిపోయాను. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంట్లో అయితే పూజ చేసేసుకొని కొంచెం ఫ్రెష్ అయింది మైండ్. సో ఇంక బాబుకు కూడా స్నానం చేయించేసాను అనమాట. సో గుడికి తీసుకెళ్దామని. ఇంకా మా ఆయన వచ్చేలోపు ఇంకా బయటంతా దీపాలు పెట్టేద్దాము. సో ఆ రోజు 6 to 7 వరకే పౌర్ణమి ఉందన్నారు. సో పెట్టేసుకుందాం అన్నట్టుగా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసామండి. అలా దేవుడు అలా రప్పించుకున్నాడు అనుకోవాలంతే, ఎందుకంటే అంత సివియర్గా అనిపించింది ఆ 2 డేస్. ఇప్పటికి కూడా అసలు సెట్ అవ్వలేదు, ఇప్పటికి కూడా 50% బెటర్ అనిపిస్తుంది అంతే. సో మీకు నా వాయిస్లోనే అర్థమైపోతుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే టెంపుల్ దగ్గర నేను ఒక ఎప్పుడు చూడని ఒక విషయం చూసానమాట. మీరు వీడియో చూస్తున్నాను నేను, ఎందుకంటే కాసేపు వాయిస్ ఓవర్ ఇచ్చి తర్వాత మ్యూజిక్ పెట్టేస్తాను, ఎందుకంటే అసలు సహకరించట్లేదు వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా. ఏంటంటే స్క్వేర్ షేప్లో ఇలా పెట్టారండి, మనం ఉట్టి కొడతాం కదా ఆ షేప్లో ఒక కట్టెలు ఇలా పెట్టారనమాట. ఇటుపక్క ఇటుపక్క ఒకటి, దానిపైన ఇలా దానికి మొత్తం గడ్డి చుట్టేసి అగ్గి మంట లాగా వేశారు. సో అగ్నిగుండం లాగా మనం కింద అగ్నిగుండం అలా వేసి దాని కింద అందరూ దాటుతూ వచ్చారనమాట. అదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మామూలుగా అగ్నిగుండం తొక్కుతారు కింద అగ్ని, అది చూసాను కానీ ఫర్ the first time ఇలాంటివి చూడడం అనమాట. నేను ఇంకెవరిని కూడా అక్కడ యాక్చువల్గా పూజారి తెలుసు, మామూలుగా వెళ్తుంటాను కాబట్టి అడుగుదాం అనుకున్నాను, కానీ రష్ ఉందండి బాబు, పిచ్చెక్కిపోయింది అసలు. కాస్త లేట్గా వెళ్ళాం కాబట్టి ఇంకా బెటర్ అనుకోవచ్చు. హోమం జరిగింది, ప్లస్ అభిషేకాలు అంతా, పూజలు అయితే చాలా గ్రాండ్గా చేశారు.
మేము మా ఆయన రావడం లేట్ అయ్యి కాస్త లేట్గా వెళ్ళాం కాబట్టి ఇంకా లాస్ట్ పూజ మేమే అనమాట దీపం పెట్టుకోవడం. అంతకుముందు అందరూ పెట్టేశారు. సో మేబీ ఆ క్రౌడ్లో వెళ్ళుంటే ఇంకొక 3 అవర్స్ అయ్యి నేను ఇంకా పెద్ద పేషెంట్ అయిపోయేదాన్నేమో. సో అది మాత్రం నాకు ఫస్ట్ టైం అలా నేను చూడడము. సో అదేంటో మీకు తెలిస్తే అయితే కామెంట్ చేసేయండి. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. Bye bye. So voice over ఇవ్వడానికి చాలా కష్టంగా ఉంది. సో మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe. So video అయితే లాస్ట్ వరకు చూసేయండి. టెంపుల్లో మేము దీపం పెట్టిన క్లిప్స్ నేను ఎక్కువ క్యాప్చర్ చేయలేదండి. టెంపుల్లో అయితే మొత్తం అలో ఉంది. సో పూజారి వాళ్ళు తెలిసిన వాళ్ళే, రెస్ట్రిక్షన్స్ ఏం లేదు ఫోన్ యూజ్ చేయకూడదని. బట్ కానీ ఇంకెళ్ళాము, మనస్ఫూర్తిగా దీపం పెట్టేసుకుందాము, ఎందుకు ఊరికే ఆ ఫోన్ పట్టుకొని, ప్లస్ నాకు అంత ఓపిక కూడా లేదనమాట. ఎప్పుడెప్పుడు దీపం పెట్టుకుందాం ప్రశాంతంగా కూర్చుందామా అన్నట్టే ఉంది. సో ఎందుకు ఫోన్ పెట్టుకొని వీడియోస్ అని చెప్పి నేను మా హస్బెండ్ కూడా చెప్పలేదు వీడియోస్ ఏది క్యాప్చర్ చేయని. జస్ట్ ఊరికే ఇంకా దీపం పెట్టింది ఆ గుడి దగ్గర. నాకు అది అగ్ని ఇది కొంచెం కొత్తగా ఉంటే అది అలా తీసాను అనమాట. లోపలంతా కూడా అలో ఉంది, తీసుకోమన్నారు, నేను తీసుకోలేదు ఓపిక లేక. ప్లస్ క్రౌడ్ ఎక్కువ ఉంది, ఎందుకులే ప్రశాంతంగా అందరూ పూజలు చేసుకుంటున్నారు, ఫోన్ పట్టుకోవడం ఎందుకని గుళ్ళో పెద్దగా క్యాప్చర్ చేయలేదన్నమాట. చంద్రుడు మాత్రం భలే సూపర్గా ఉన్నాడండి. అసలు మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ డైరెక్ట్గా నాకైతే చంద్రుడి ముందు మాకు కరెక్ట్గా డోర్కి, మెయిన్ డోర్కి ఆ చంద్రుని వెలుగు వెన్నెల పడుతుంది. ఎంత హ్యాపీగా అనిపించిందో, ఏదో చంద్రుడి ముందు మూవీస్లో చూపించినట్టుగా పెట్టుకున్నట్టుంది. ఇదే అండి నేను చెప్పింది. సో ఇలా వేశారనమాట. దీని చుట్టూ అందరూ ప్రదక్షిణలు, I mean 3 4 3 5 అలా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు రౌండ్స్ వేస్తున్నారు. కానీ ఎవ్వరికి ఒక్క నిప్పురవ్వ కూడా కింద పడలేదనమాట. అదేనేమో దేవుడు మహత్యం అంటారు. సో ఈ 3 దీపాలు నేను ఒకటి, రుత్విక్ ఒకటి, మా ఆయన ఒకటి, ముగ్గురం కూడా వాళ్ళ చేత కూడా వెలిగించేసాను అనమాట. సో ఇంతే అండి. Bye bye. Thank you for watching.